శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నవంబర్ 8 అనగా ఈరోజు శనివారం. ఈరోజు సింహరాశి వారికి రాత్రి ఈ బంధంలో ఒక మంచి శుభవార్త వింటారు. మరి ఈ రాత్రికే సింహరాశి వారి యొక్క బంధంలో శుభవార్తలు ఏమేమి వింటారు? మరి సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది? మరి ఆ బంధం ఏ బంధం? ఆ బంధంలో ఏ విధమైనటువంటి శుభవార్త వింటారనేది కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మిత్రులారా, మీరు కనుక సింహరాశి వారు ముందుగా మొదటిసారి ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే, చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మా ఛానల్ మీరు లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మరి ముఖ్యంగా సింహరాశి వారు మక నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో పుట్టినవారు. పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు. తదుపరి ఉత్తరా నక్షత్రం మొదటి పాదంలో మాత్రమే పుట్టినవారు మనకి సింహరాశి కిందకైతే వస్తారండి. సింహరాశి అంటేనే ముఖ్యమైనటువంటి రాశిది. అంటే సింహరం అంటేనే ఆత్మవిశ్వాసానికి చిహ్నం, రాజసత్వానికి ప్రతీక. వీరు వెనుకడుగు వేయరు, వీరికి గౌరవము, ప్రాముఖ్యత అంటే ప్రాణం. అయితే ఈ నవంబర్ 8న శనివారం రాత్రి వీరి జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి కదలిక ప్రారంభమవుతుంది. అది ధన సంబంధమైనది అయితే కాదండి, ప్రేమతో కానీ బంధంతో కానీ హృదయంతో సంబంధించినదని నాకు అనిపిస్తూ ఉంటుంది. మరి రాత్రి కూడా వీరి చుట్టూరు ఉన్నటువంటి శక్తులు గత ముందు రోజుగా ఒక మార్పు సంకేతకాన్ని కూడా అందజేయబోతున్నాయి. ఆ మార్పు వీరికి బంధాల రూపంలో వస్తుంది. మీరు గతంలో నిరాశ చెందినటువంటి, దూరమైనటువంటి లేదా మీరు మర్చిపోయినటువంటి సంబంధాలు ఇప్పుడు మళ్ళీ జీవం పొందేటువంటి సూచనలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతుంది. మరి సింహరాశి వారికి సూర్యుడు గ్రహాధిపత్యంలో ఉంటాడు. ఇది సప్తమ స్థానంలో ఉంటే సంబంధాలు మరియు భాగ్యస్వామి యొక్క అనేక స్థానాల్లో శక్తివంతంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు రాత్రి వీరి యొక్క ఆలోచన ప్రవాహం ఎలా ఉంటుందంటే, ఈ రాత్రి మీలో ఏదో ఒక ప్రశ్నించుకుంటూ ఉంటారు. నేను దూరం చేసిన వారు ఎవరో నా జీవితంలోకి మళ్ళీ రావాల్సిన వారేనా?
అని ఆలోచన సున్నితంగా మారేలా కూడా చేస్తుంది. మీ అహంకారాన్ని తగ్గిస్తుంది. మీరు ముందుగా అడుగు వేస్తారు. మొదటి సంకేతకంగా అది మీకు నిలబడుతూ ఉంటుంది. ఇది ముగింపు అయితే కాదండి, మొదలు. ఎందుకంటే ముఖ్యంగా ఇది మూడు రకాలుగా మీ యొక్క బంధాల యొక్క ప్రస్తావన అనేది కూడా వస్తూ ఉంటుంది. అది ఒకటి మొదట్లో చూస్తే ప్రేమ బంధం, రెండవది కుటుంబ బంధం, మూడవది భార్యాభర్తల బంధ పరంగా కూడా కొంచెం కనిపిస్తూ ఉంటుంది. బంధాలు సాధారణంగా బయటకు చాలా దృఢంగా కనిపిస్తాయి. కానీ హృదయం మాత్రం ఒక చిన్న కోరికగా ఉంటుంది. ఎవరో ఒకరు నాకు నిజమైన మనసును గుర్తిస్తారని, ఈరోజు ఆ కోరికకు సమాధానం దొరుకుతుంది. ఆ ప్రేమ బంధంలో ఒక సమాధానం సూచనగా ఉంటుంది. ఎవరో ఒకరు ఊహించిన చోటు నుంచి మమ్మల్ని గుర్తిస్తారని కూడా ఒక ఆలోచన అనేది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈ యొక్క కుటుంబ బంధాల్లో కానీ, భార్యాభర్తల బంధాలలో కానీ, మరియు కుటుంబ ప్రేమ బంధాల్లో కానీ చూసుకుంటే గతంలో ఒక వ్యక్తి మిమ్మల్ని కలిపినటువంటి భావోద్వేగం ఈరోజు రాత్రి మళ్ళీ వెలిగిపోతుంది. ఒక మెసేజ్ కానీ లేదా ఒక కాల్ రూపంలో కానీ మీకు సోషల్ మీడియాలో రీకనెక్ట్ అయ్యి అది మీ యొక్క హృదయానికి వెలుగును ఇస్తుంది. ఆ వెలుగును మీలో ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ మేల్కొలుపుతూ ఉంటుందంటే మీరు ఎప్పుడూ కూడా గమనించాలి. మరి ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఈ కుటుంబ బంధాలలో కూడా తల్లిదండ్రులే కానీ లేదా సోదరులు కానీ దూరమైనటువంటి బంధువుల నుంచి కూడా ఒక శుభవార్త వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అనుభూతి, అనుబంధం, ఒక వివాహం లేదా ఆరోగ్య వార్త లేదా ఒక మళ్ళీ కలిసేటువంటి సందర్భంగా కూడా కనిపిస్తుంది. మరి ఈరోజు రాత్రి ఆ గౌరవానికి ప్రతిఫలం లభించేటువంటి రోజుగా నిలబడుతుందంటే ఇది ఒక అవకాశం. మరి ముఖ్యమైనటువంటి బంధం భార్యాభర్తల బంధం. మరి ఎప్పటి నుంచో మాటల్లో చల్లదనం ఉన్నదా? ఈరోజు చల్లదనం కరిగిపోతుంది. ఒక చిన్న మాట, ఒక చిరునవ్వు అంతే చాలు, మళ్ళీ సంబంధాలు వేడెక్కుతాయి. శనిగ్రహము సింహరాశి వారిపైన పరీక్షలుగా తగ్గుముఖం పడుతుంది. కాబట్టి ఈ రాత్రి మీలోని మీరే ప్రశ్నించుకుంటారు, నేను దూరం చేసిన వారు ఎవరో మళ్ళీ నా జీవితంలోకి రావాల్సిందేనా కాదా అని. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రేమ బంధాల్లో ఈరోజు వినబోయేటువంటి వార్తలు కొన్ని ఎక్కువగా కనపడుతున్నాయి. అవి చిన్నవే అయినా పెద్ద అర్థం కలిగినవిగా కూడా ఉంటున్నాయి. అవి ఎలా ఉన్నాయి అని ఒక మాటలో కూడా మీకు మెలకువ తెస్తుంది. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారు ప్రేమలో నమ్మకమైన వారు, చాలా లోతైన వారు, కానీ అహంకారం ఎక్కువగా ఉంటుంది.
వీరికి ఒక్కసారి ప్రేమిస్తే ఆ గౌరవాన్ని గౌరవిస్తారు, అలాగే రక్షిస్తారు మరియు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ దూరం వచ్చినప్పుడు మాత్రం మనసు బయటకు చూపించదు. అయితే ఈరోజు రాత్రి ఆ గోడ కరిగిపోతుంది. శుభవార్త ఏమిటంటే మీరు దూరమైనటువంటి వ్యక్తి మళ్ళీ సంప్రదిస్తారు. మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి స్పందన వస్తుంది. లేదా మీకు ఎవరికైనా నిజమైనటువంటి భావం చెప్పడానికి ధైర్యం కలుగుతుంది. ఈ ప్రేమ బంధాల్లో వచ్చేటువంటి ఆలోచనలు ఇంతకాలం నేను ఎవరి కోసం ఎదురు చూశానో ఇప్పుడు అర్థమైందనే భావన మీకు కలుగుతుంది. ప్రేమలో విలువ ఇవ్వాలంటే ముందుగా వినయం అవసరం అని తెలుసుకునే పాఠం. ఇక ముందు నేను అహంకారాన్ని కాదు హృదయాన్ని వినాలి అని అనుకుంటారు. ఈ రాత్రి మీ ఆలోచనలు కొంత తడబడినా మనసు మాత్రం ప్రశాంతంగా మారుతుంది. ఎందుకంటే మీరు ప్రేమని మళ్ళీ నమ్మడం మొదలు పెడతారు కనుక. మరి ఇలాంటి సంబంధాలలోనే కుటుంబం విషయాల్లో కూడా కొద్దిగా మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, మానసిక సమస్యలు కూడా కొన్ని దక్కుతూనే ఉంటాయి. మరి కుటుంబ పరంగా చూస్తే గౌరవము కుటుంబానికి సంబంధించినటువంటి స్నేహపూర్వకంగా తేజస్సని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు గురుగ్రహము మీకు బృహస్పతి సానుకూలమైనటువంటి దృష్టిలో ఉండటం వలన ఇది సింహరాశి వారికి ఒక కోట లాంటిది. మీరు బయట ఎంత ధైర్యంగా ఉన్నా ఇంట్లో మాత్రం ఒక సున్నితంగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మరి అలాంటి సంబంధాలలోనే మీకు ఒక్కొక్కసారి పూర్తిగా ఇబ్బందులు అనేది కలుగుతూ ఉంటుంది. మరి ఇందులో ముఖ్యంగా చూస్తే కుటుంబ పరంగా చూస్తే తల్లిదండ్రుల మధ్య కానీ, సోదరి సోదరీమణుల మధ్య కానీ, లేదా సంతానం లేదా పెద్దల ఆశీర్వాదం మధ్య కానీ మీకు కొద్దిగా కనపడుతూనే ఉన్నాయి. ఈరోజు సింహరాశి వారికి అధిపతి సూర్యుడు కనుక మీ నా కుటుంబాన్ని నన్ను అర్థం చేసుకుంటుంది అనే సానుకూలమైనటువంటి విశ్వాసం దక్కుతుంది. ఇక ముందు వారిని నిర్లక్ష్యం చేయకూడదనే నిర్ణయం తీసుకుంటారు. ప్రేమ మరియు క్షమ, గౌరవం అనే బంధాలు బలంగా ఉంచుతారు. ఇది లోతైనటువంటి జ్ఞానం. ఎవరికి కొత్త బాధ్యత అలాగే మీ కుటుంబంలో గౌరవాన్ని పెంచుతుంది అన్న ఆలోచన కూడా మీకు దక్కుతూనే ఉంటుందన్నమాట. అలాంటిది మీకు ఒక్కొక్కసారి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతూనే ఉంటుంది. ఇక మనం ఫైనల్గా చూస్తే ఈ రోజున భార్యాభర్తల బంధం అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి బంధం. మరి ఈ భార్యాభర్తల బంధం అనేది ఈ నవంబరు ముఖ్యంగా 8 శనివారం నాడు చూస్తే సింహరాశి వారి ప్రేమలో నిజాయితీగాను ఉంటారు. కొంచెం ఆధిపత్యం స్వభావంలో కూడా కలిగి ఉంటారు. అయితే వీరు తమ సరిగ్గానే అనుకుంటారు, కానీ మనసులో మాత్రము బాధ ఉంటుంది. ఈ రాత్రి గర్వం కరిగిపోతుంది. మీరు ముందుగా మనం మళ్ళీ మొదలు పెడదామని కూడా అనగలుగుతారు. భార్యాభర్తల మధ్య పాత మనస్తాపాలు తొలగిపోవడం, మళ్ళీ స్నేహం పుట్టడం, మరి భవిష్యత్తులో కొత్త ప్లాన్లు వేసుకోవడం మీరు భార్యాభర్తలు కూడా మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఒక చిన్న సారీ కానీ, లేదా ఒక చిన్న ముద్దు కానీ, లేదా ఒక చిన్న తాకింపు కానీ మీ యొక్క మాటల కంటే ఎక్కువ గొప్పదిగా నిలబడుతూ ఉంటుంది.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇబ్బందులు, కోపాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక ముందు మనం కలిసి ప్రతిదాన్ని ఎదుర్కొందాం అనే మాటల్లో దక్కుతుందనమాట. నా మనసు నిశ్శబ్దంగా ఉండటమే బలహీనత కాదనే మీ స్పృహ వస్తుంది. ఎవరి హృదయాన్ని గెలవాలంటే ముందుగా మనసు వదలాలి అనే జ్ఞానం కూడా వస్తుంది. మరి ఆలోచనలు సింహరాశి వారికి ఆత్మలో కొత్త కాంతి నింపుతాయి. ఈ రోజు తర్వాత బంధం కేవలం ఒక బంధం కాదు, ఒక పునర్జన్మ లాంటిదని గమనిస్తారు. ఇక వీడియో కనుక మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.